హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనకి వీడియోలో కనిపిస్తున్న దృశ్యం అంతా కూడా బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలం, ఇంకొల్లు నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న పావులూరు పొలిమేర వీరాంజనేయ స్వామి టెంపుల్లో అయితే ఉన్నాం మనం. ఈ పావులూరు వీరాంజనేయ స్వామి టెంపుల్ అనేది దాదాపు ఈ చుట్టుపక్కల పరిసరాల్లో చాలామందికి తెలిసే ఉంటుంది. నేను ఇక్కడికి దాదాపు 30 సంవత్సరాల పైనుంచే వస్తున్నాను. నేను చిన్నపిల్లోడుగా ఉన్నప్పటి నుంచి ఇప్పుడు ప్రస్తుతం నా వయసు 41. అంతకుముందు 30 సంవత్సరాల ముందు నుంచి కూడా ఇక్కడ గుడికి సంబంధించి ఎలా ఉంది, విధి విధానాలు ఎలా డెవలప్ చేశారు అనేది నాకు తెలిసినంత వరకు నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అంటే నా కంటితో ఎప్పటి నుంచి 30 సంవత్సరాల పైనుంచి చూసుకుంటూ వస్తున్నాను కాబట్టి కొంత కొంత డెవలప్మెంట్ అయితే చేసుకుంటూ వచ్చారు. ఆ విధంగా ఎట్లా చేశారు ఏంటనేది చూపిద్దాము. ఇక్కడ ముఖ్యంగా మేము ఇక్కడికి వచ్చిన కారణం ఏంటంటే ఇది నైట్ టైము. ఈ శ్రావణ మాసంలో ఈ పావులూరు వీరాంజనేయ స్వామి గుడి దగ్గర పెళ్లి ఒకటి ఉంటే మన బంధువులది, బంధువుల పెళ్లికైతే వచ్చాము. ఈ గుడికి ప్రాంగణంలోనే కళ్యాణం కూడా జరుగుతుంది పెళ్లి. అట్లా ఆంజనేయ స్వామి దర్శనానికి అయితే ఫస్ట్ మనం చూపించాలి కాబట్టి ఆంజనేయ స్వామి ప్రధానమైన విగ్రహం ఏదైతే ఉందో ఆ ప్రధానమైన విగ్రహం దగ్గరికి అయితే వచ్చేసాము. పొలిమేర వీరాంజనేయ స్వామి అంటారు. విగ్రహం కలర్ఫుల్ గా కనిపిస్తుంది కదా, కలర్ఫుల్ గా అంటే విగ్రహం కొంచెం రోడ్డు లెవెల్ నుంచి కొంచెం డౌన్ లో అయితే ఉంటుంది. మెయిన్ ప్రధాన ఆలయంలో 2.5 అడుగుల విగ్రహం అయితే ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఎత్తు అయితే ఉండదు. దాదాపు చాలా చోట్ల పెద్ద పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఉంటుంటాయి. ఇక్కడ పొలిమేర వీరాంజనేయ స్వామి అంటే 2.5 అడుగు విగ్రహంతో చాలా రూపు రేఖలు చాలా బాగా అయితే ఉంటాయి. గద పట్టుకొని ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ ఆంజనేయ స్వామి ఇక్కడ వీరాంజనేయ స్వామి. దాదాపు ఎవరికైనా ఏ కోరికలు కోరుకున్నా ఏ మొక్కులైనా ఈయన ఖచ్చితంగా అనుకున్నట్టుగా నెరవేరుస్తాడని అయితే అందరికీ నమ్మకము. ఈ ఆలయం చుట్టూ మండపము కూడా, మండపం ఏదైతే ఉందో మండపం చుట్టూ కూడా పైన ఆంజనేయ స్వామి చరిత్రకు సంబంధించి, రాముల వారి చరిత్రకు సంబంధించి చాలా రకాలైతే బొమ్మలు అయితే ఆ చుట్టూ మనం ఏదైతే ప్రధాన ఆలయం మండపం ఉందో మండపం చుట్టూ తిరిగేటప్పుడు ఆ విగ్రహాలు దానికి సంబంధించిన చరిత్ర మొత్తం క్లియర్గా రాసి ఉంటుంది. ఇలా స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడానికి కూడా మండపం లోపలే మంచి వసతులు అయితే కల్పించారు. అంతకుముందు అంతా ఇదంతా మట్టి ప్రాంతంగా ఉండేది. ఇప్పుడు బ్రహ్మాండంగా అంత పాలిష్ గ్రానైట్ రాయితోటి మార్బుల్ అయితే చేశారు. చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు క్లీన్ అండ్ గ్రీన్గా ఉంది. ఇప్పుడు మేము వీడియో తీస్తున్న సమయం వచ్చేసి నైట్ 9 గంటల సమయంలో అయితే వీడియో తీస్తున్నాను. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఎదురుగానే ఒంటె ఆకారము, ఒంటె పడుకున్నట్టుగా ఒంటె చిన్న బొమ్మ అయితే కనిపిస్తుంది కదా. పక్కనే ధ్వజస్తంభం, పెద్ద ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. ప్రతి ఆంజనేయ స్వామి దగ్గర ఎక్కడైనా సరే మనకి ఊళ్ళల్లో విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి కదా. అలాగే ప్రతి ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర కూడా ఎదురుగా ఒంటి అయితే ఉంటూ ఉంటుంది. విడిగా విగ్రహం అయినా గుడి అయినా ఎక్కడైనా సరే చిన్న ఒంటి అయినా చిన్న బొమ్మ అయినా పెడుతూ ఉంటారు. ఇలా ఆలయం చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా, ఆలయం చుట్టూ కూడా చాలా బాగా అయితే అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. ఈ మండపం అంతా కనిపిస్తుంది కదా, ఇది ఇటీవల కొత్తగా నిర్మించారు. అంతకుముందు అంతా ఓపెన్ ప్లేస్గా ఉండేది, పైన అంతా స్లాబ్ వేసేసారు కదా. ఇది ఇట్లా ఆలయం చుట్టూ కూడా ఈ విధంగా అయితే స్లాబ్ వేసి కింద నీట్గా ఫ్లోరింగ్ కూడా అయితే చేసేసారు. అంతకుముందు ఆలయం చిన్నదిగా ఉన్నప్పుడు వెహికల్స్ ఇక్కడ వాహన పూజలకు వచ్చినవి కావచ్చు, లేదంటే ఈ దారి వెంట వచ్చిన వాళ్ళు ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ వెహికల్స్ అన్ని తిప్పుకోవడానికి అయితే అవకాశం ఉండేది. ఇప్పుడు వెహికల్స్ తిప్పడానికి అవకాశం లేకుండా మొత్తం పైన స్లాబ్ పోసేసి కింద అంతా కూడా కాంక్రీట్ గచ్చేసి కొంత ఇప్పుడిప్పుడే కొంత టైల్స్కి సంబంధించి కూడా మార్బుల్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా బాగా చేస్తున్నారు మెయింటెనెన్స్ కూడా. ఇక్కడ చుట్టుపక్కల కూడా చాలా బోల్డ్ అన్ని అన్నదాన సత్రాలు కావచ్చు, అన్ని కులాల వారికి కళ్యాణ మండపాలు కూడా బోల్డ్ అన్ని అయితే ఉన్నాయి. ఇక్కడ మనం ఏదైతే పెళ్లికైతే వచ్చామో బంధువుల పెళ్లికి, ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రిసెప్షన్లో అయితే కూర్చున్నారు. ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న రోడ్డు పక్కనే ఉంటుంది మండపం. ప్రధాన ఆలయం ఎదురుగానే ఈ కళ్యాణ మండపం అయితే ఏర్పాటు చేశారు. కళ్యాణ వేదిక చాలా బాగా అయితే పెళ్లి గ్రాండ్గా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా ఆలయం ప్రధాన వీరాంజనేయ స్వామి ఆలయానికి ఎదురుగా ఉన్న మండపము. ఇలా చుట్టూ కూడా ప్రదక్షిణ చేసుకోవడానికి చాలా మంచి వసతులు అయితే ఉన్నాయి. బయట వైపు కూడా ఈ బయట వైపు కూడా చాలా పాలిష్ బండలతోటి చాలా నీట్గా అయితే గ్రానైట్ అయితే వేసేసారు. ఇట్లా చిన్న చిన్న మండపాలు కూడా వచ్చిన భక్తులు రెస్ట్ తీసుకోవడానికి కూడా చాలా చిన్న చిన్న మండపాలు కూడా అయితే చుట్టూ కూడా అభివృద్ధి పరంగా చాలా బాగా అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారని చెప్పుకోవచ్చు. పొలిమేర వీరాంజనేయ స్వామి అనే ఆయన దాదాపు మనం ఏది అనుకున్నా, ఏ మొక్కు అనుకున్నా, ఏ కోరిక అనుకున్నా కూడా ఖచ్చితంగా తీరుతుంది. ఇక్కడ ఆకు పూజ అనేది, అష్టోత్తర పూజ అనేది చాలా ఫేమస్. అట్లా స్వామివారి దర్శనం పూర్తి చేసుకొని వచ్చిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని రిసెప్షన్ వైపు నేను చూపించిన తర్వాత భోజనశాల వైపు అయితే వచ్చాము. ఇక్కడ భోజనాలకు సంబంధించి పెళ్లి భోజనాలు అయితే జరుగుతూ ఉన్నాయి. చాలా బ్రహ్మాండంగా అయితే పెళ్లి భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. ఈ పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం ఏదైతే ఉందో ఆంజనేయ స్వామి ప్రధాన ఆలయము, అక్కడే రాముల వారి ఆలయం కూడా లోపలే ఉంది. ఆ రాముల వారి ఆలయం పక్కనే పరమశివుడికి సంబంధించి కాశీ విశ్వేశ్వర స్వామికి సంబంధించి, గంగాదేవికి సంబంధించి, అలాగే అన్నపూర్ణమ్మకి సంబంధించి ప్రధాన ఆలయం కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ ముఖ్యంగా ఆంజనేయ స్వామికి ఎలాగైతే ఆకు పూజ, అష్టోత్తరము, ప్రధానమైన పూజలు, వాహన పూజలు ఎట్లయితే చేపించుకుంటారో అట్లాగే ఇక్కడ శివాలయంలో కూడా ప్రస్తుతం ఇక్కడ శివాలయం అయితే లాక్ చేసి ఉంది. కాబట్టి నేను బయట నుంచి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఆంజనేయ స్వామి గుడికైతే చుట్టూ గోడలు లాంటివి ఏముండదు, మొత్తం ఓపెన్ ప్లేస్ గానే ఉంటుంది. కాకపోతే చుట్టూ గ్రిల్స్ అయితే ఉంటాయి. కానీ ఇక్కడ శివాలయం అయితే అలా కాదు. శివాలయం లోపల అన్ని ముగ్గురు అమ్మవార్లు ఇద్దరు, అలాగే శివాలయం కూడా క్లోజ్ చేసి ఉంది కాబట్టి నేను బయట నుంచి చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇక్కడ శని మండపాలు అంటే మామూలుగా నవగ్రహాలు అంటారు కదా, నవగ్రహాలకు సంబంధించి ఇక్కడ ముఖ్యంగా ఏదైనా గ్రహ దోషాలు ఉన్నా, ఏదైనా శాంతి పూజలు చేయాలన్నా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అలాంటి పూజలు అయితే ఇక్కడ ఫేమస్, చాలా బాగా జరుపుతూ ఉంటారు. ఇక్కడ శివాలయంలో అర్చకులు చేసే విధానం నేను ఇక్కడ చాలా సందర్భాల్లో చూశాను, నాకు బాగా తెలుసు కాబట్టి ఏ ఆటంకాలు వచ్చినా ఏ శాంతి పూజలైనా ఇక్కడ చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు. ఇది నాకు బాగా నమ్మకమైన గుడి. ఇక్కడ శివాలయానికి ఎదురుగా రాతి ధ్వజస్తంభం అయితే ఉంటుంది. ఇది ఈ వీడియో ఇంతటితోటి ముగిస్తున్నాను. Thank you.